హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్. pregnancy టైంలో thyroid ఉంటే చాలా ప్రాబ్లం అని చెప్పేసి అయితే వరీ అవుతూ ఉంటారు.
అనమాట.
సో నా గురించి చెప్తే కనుక నాకైతే మా ఫస్ట్ బాబు అప్పుడు వచ్చేసి thyroid వచ్చింది నాకు. మా బాబు ఇంక అప్పటికి కడుపులోకి రాకముందే నాకు thyroid అనేది వచ్చింది. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ముందే ఒక సిక్స్ మంత్స్ ముందు అట్లా నేను సిక్స్ మంత్స్ ముందు ముందే థైరాయిడ్కి మెడిసిన్ అయితే తీసుకున్నాను. సో కొంచెం లావ్ ఎక్కిన తర్వాత నేనైతే నార్మల్గా కన్సీవ్ అవ్వట్లేదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే అక్కడైతే థైరాయిడ్కి సంబంధించిన టెస్టులు, పీసీఓడికి సంబంధించిన టెస్టులు ఇవి చేసి నాకైతే పీసీఓడి అండ్ thyroid ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పారనమాట. సో పీసీఓడి గురించి అయితే నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడుకుందాము. సో నా పీసీఓడి జర్నీ ఎలా ఉంది, నాకు క్యూర్ ఎట్లా అయింది పీసీఓడి అని చెప్పేసి అయితే ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో thyroid గురించి అయితే మాట్లాడుకుందాము. సో ఫస్ట్ thyroid వచ్చినప్పుడైతే నాకు ఫస్ట్ డోస్ వచ్చేసి మెడిసిన్ ఎంత ఇచ్చిర్రంటే ఫిఫ్టీ ఎంజీ ఇచ్చిర్రనమాట. ఫిఫ్టీ ఎంజీ అంటే మనం ఫోర్ త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి మనం టెస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సిక్స్ మంత్స్ వాడిన తర్వాత కన్సీవ్ అయినా అంతే నేను ఫస్ట్ అప్పుడు. సో ఫోర్ మంత్స్కి ఒకసారి అయితే టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక బాటిల్ కంప్లీట్గా వాడి నేను హాస్పిటల్ చేంజ్ చేసిన, వేరే హాస్పిటల్లోకి వచ్చినప్పుడు ఈ పీసీఓడి గురించి వేరే హాస్పిటల్లో నాకు ఆ హాస్పిటల్ నచ్చక ఇంకొక హాస్పిటల్కి అయితే వచ్చిన. సో నేను ఇప్పుడు నవ్వు ఇప్పుడు కూడా నేను అదే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. అప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళినో ఆ హాస్పిటల్కి. సో పీసీఓడి క్యూర్ అయింది. అండ్ అలాగే ఈ thyroid కూడా అప్పుడు ఫిఫ్టీ వాడిన తర్వాత మళ్ళీ ఫోర్త్ ఫోర్ మంత్స్ తర్వాత నేను టెస్ట్ చేసుకుంటే నాకు తక్కువ వచ్చిందనమాట. నాకు తక్కువ డోస్ అయితే వాళ్ళు రాశారు, ట్వంటీ ఫైవ్ ఎంజీ సరిపోతుంది, ఫిఫ్టీ ఎక్కువ అయిపోతుంది, నార్మల్గానే ఉంది, ఒకసారి వచ్చిందంటే మనం కంపల్సరీగా రెగ్యులర్గా వాడాలి అని చెప్పేసి నార్మల్ ఉన్నా కూడా నాకు ట్వంటీ ఫైవ్ ఎంజీ అయితే వాళ్ళు సజెస్ట్ చేసిర్రు. So twenty five M G suggest చేసిన తర్వాత నేను కంప్లీట్గా ఒక వాళ్ళ దగ్గర త్రీ మంత్స్ కంప్లీట్గా వాడిన. ఇటు పీసీఓడికి వాడుతూ ఈ థైరాయిడ్కి కూడా వాడిన. థైరాయిడ్కి వాడిన తర్వాత నాకు కన్సీవ్ అయిందనమాట. ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లోనే ఆ thyroid ఉన్నప్పుడే నాకు పీసీఓడి కొంచెం తగ్గిపోయి నేను కన్సీవ్ అయినా అనమాట ఫస్ట్ pregnancy అప్పుడు. సో అప్పుడు ట్వంటీ ఫైవ్ ఎంజీ కంప్లీట్గా వాడిన. సో బాబు పుట్టిన తర్వాత ఒక వన్ మంత్ వరకే నేను thyroid ట్యాబ్లెట్స్ ఉండే అంతే.
సో ఎవరికైనా బేబీ కడుపులో ఉన్నప్పుడు కేరింగ్ ఎక్కువ ఉంటుంది, మనకైనా మనతో ఉన్న వాళ్ళకైనా. సో పుట్టిన తర్వాత ఏంటంటే బేబీ మీదకి వెళ్ళిపోతుంది ప్రతి ఒక్కరిది కాన్సన్ట్రేషన్ అంతా కూడా. సో నేను నేను పట్టించుకోకుండా, నన్ను పట్టించుకోకుండా నేను హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. అప్పటికే ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. అంటే మెడిసిన్ తీసుకొని వన్ మంత్ బాబు పుట్టిన వన్ మంత్ దాకా వాడిన, వన్ మంత్ తర్వాత ఇంకా నేను వాడలేదు, మానేసిన. తర్వాత ఇంకా నాకు హాస్పిటల్ వెళ్ళి మళ్ళీ చెకప్ చేసుకునే అంత లేక నేను వాడలేదు. తర్వాత బాబు ఫోర్త్ మంత్ అప్పుడే ఏమో అనుకుంటానండి, బాబుకి ఫోర్ మంత్స్ ఉన్నప్పుడు ఇంకా కొంచెం నెయిల్స్ పైన వైట్ వైట్గా అవ్వడం, హెయిర్ ఫాల్ అవ్వడం, కొంచెం లావ్ ఎక్కడం జరిగిన. సో అందుకోసమని వేరే హాస్పిటల్కి వెళ్ళిన అనమాట, ఇక్కడ మా ఊర్లో ఉంటుంది. సో వెళ్ళి అక్కడ చెక్ చేయించుకున్న తర్వాత అప్పటికే ఫోర్ మంత్స్ వాడకుండా మానేశాను అనమాట. వేరే హాస్పిటల్ వెళ్ళి చెక్ చేయించుకున్న తర్వాత వాళ్ళైతే నీకు పూర్తిగా తగ్గిపోయిందమ్మా, ఇప్పుడు నువ్వు ఫోర్ మంత్స్ వాడకుండా ఉన్నా కూడా నీకు ఏం కూడా పెరగలేదు, నార్మల్గానే ఉంది, తక్కువగానే ఉంది, నువ్వు వాడాల్సిన అవసరం లేదని చెప్పేసి అన్నారు. నేనైతే బలవంతం చేసిన, అట్లా ఎట్లుంటుంది సార్, మనకి ఒక్కసారి వచ్చిందంటే అది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా thyroid అనేది, దానికి మనం మెడిసిన్ వాడకపోతే ఎట్లా, ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే ఏం ప్రాబ్లం కాదమ్మా, వాడకపోవడమే మంచిది, నువ్వు ఫోర్ మంత్స్ మెడిసిన్ వాడకున్నా కూడా నీకు నార్మల్గానే ఉంది, నీకు అదృష్టం, నువ్వు వాడకున్నా ఏం కాదని చెప్పేసి నన్ను పంపించారు. నేను బలవంతం చేసి twenty five twenty five M G అయినా ఇవ్వండి సార్ అన్నా కూడా అసలు ఇవ్వలేదు. సో అది అక్కడికి క్లోజ్ అయిపోయింది. బాబు పుట్టిన తర్వాత త్రీ ఇయర్స్కి మళ్ళీ నాకు pregnancy వచ్చే ఒక టూ మంత్స్ ముందు మళ్ళీ లావ్ అవుతున్నా, హెయిర్ ఫాల్ అవుతుంది. అప్పుడేమో వాడద్దని చెప్పారు. మళ్ళీ ఒకవేళ నాకు thyroid ఏమైనా అటాక్ అయిందేమో, మళ్ళీ వస్తుందేమో, పెరుగుతుందేమో అని చెప్పేసి అయితే నేను మళ్ళీ టెస్ట్ చేసుకున్నాను సేమ్ అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి. వాళ్ళు మళ్ళీ నార్మలే ఉంది, నీకు అసలు థైరాయిడే లేదు, ఎవరు చెప్పారు thyroid ఉందని చెప్పేసి అయితే వాళ్ళు సీరియస్ అంటే డాక్టర్ అన్నారన్నమాట. పాత వాళ్ళ హాస్పిటల్లో ఉన్న రిపోర్ట్సే అవి చూపిస్తే, లేదమ్మా thyroid ఏమీ లేదు, నార్మల్గానే ఉంది, నీకు అసలు థైరాయిడే లేదని చెప్పేసి అన్నారు. మళ్ళీ టూ మంత్స్ తర్వాత కన్సీవ్ అయినా, కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ అదే పాత రిపోర్ట్ ఉంది కదా, మరి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో thyroid, బీపీ, షుగర్ ఏమైనా ఉందా అని అడుగుతారు కదా మనం చెకప్కి వెళ్ళినప్పుడు. సో ఆ రిపోర్ట్ కూడా తీసుకెళ్ళిన థైరాయిడ్ది. సో వాళ్ళు చూసేసి అయితే నార్మలే ఉంది నీకు మరి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు టెస్ట్ చేసిర్రు. వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ నార్మలే వచ్చింది. సో నాకు ఇది అనిపిస్తుంది ఏంటంటే అందరికీ ఇట్లా జరుగుతుందా లేకపోతే నాకు ఒక్కదానికే ఇట్లా అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ pregnancy అప్పుడు thyroid ఉంది, సో ఒకసారి ఉంది అంటే అది కంటిన్యూ కంటిన్యూగా రావాలి. సో సెకండ్ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి అయితే నాకు thyroid లేదండి.
pregnancy ముందు టూ మంత్స్ ముందు చెక్ చేసుకున్నాను. pregnancy కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మళ్ళీ అదే హాస్పిటల్లో వాళ్ళు మళ్ళీ వాళ్ళు టెస్ట్ చేసి ముంబైకి పంపించారు రిపోర్ట్స్. అంటే ఇక్కడ లోకల్లో చేస్తే కరెక్ట్ రాదని చెప్పి బయటికి పంపించి ఫైవ్ డేస్ తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత చూసి నార్మలే ఉంది అని చెప్పేసి అన్నారు హాస్పిటల్లో. సో నార్మలే ఉందని చెప్పి పంపించేసారు. మొన్న ఫిఫ్త్ మంత్ అప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మళ్ళీ నాకు ఇట్లా ఫస్ట్ pregnancy అప్పుడైతే thyroid ఉందండి, ఇప్పుడైతే లేదు అని చెప్పినా కూడా మళ్ళీ thyroid ఉందా లేదా అని చెప్పేసి అయితే టెస్ట్ చేసిర్రు, మళ్ళీ నార్మలే వచ్చింది. సో నాకు అనిపించింది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో thyroid ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదండి, దానికి తగ్గట్టు మనం డైట్ మెయింటైన్ చేయాలి. కొన్ని ఫుడ్స్ అయితే తినకుండా ఉండాల్సి ఉంటుంది. సో అవి తినకుండా మనం మెయింటైన్ చేయాలి. అండ్ అలాగే బాడీ ఎక్సర్సైజ్ చేయాలి, దానికి తగ్గట్టు thyroid హైట్ ఎలా ఉంది దానికి తగ్గట్టు మన బాడీ అయితే ఉండాలి, మన హైట్కి తగ్గట్టు బాడీ అయితే ఉండాలి. ఎక్కువగా ఉన్నా కూడా ప్రాబ్లమే. సో మనమైతే మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నేను ఎటువంటి మెడిసిన్స్ అయితే వేసుకోవట్లేదు, కానీ కంపల్సరీగా ఒకవేళ ప్రెగ్నెన్సీలో thyroid ఉంది, షుగరు, బీపీ ఇట్లాంటివి ఉన్నాయి అని అంటే కనుక కంపల్సరీగా ఒక చిన్న బిళ్ళ ఉంటాయి, వాటిని మార్నింగ్ టైంలోనే, ఎర్లీ మార్నింగ్ టైంలోనే వేసుకుంటే అయిపోతుంది. నేను ఫస్ట్ pregnancy అప్పుడైతే నార్మల్గా నా thyroid లెవెల్స్ నార్మల్గా ఉండడానికి అయితే నాకు పక్కన ఒక ఆంటీ ఉండేది, ఆ ఆంటీకి అయితే thyroid ఉండేది. సో తను చెప్పిన చిట్కా ఏంటంటే, నువ్వు మొహం కడగకున్నా పర్లేదు, ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్కి అట్లా ఏ టైంలో లేస్తే ఆ టైంలో వాటర్ తాగుతావు కదా, ఆ వాటర్ తాగేటప్పుడే ఎర్లీ మార్నింగ్ నువ్వు ఆ గోళీ వేసుకో, ట్యాబ్లెట్ వేసుకో, thyroid లెవెల్స్ చాలా వరకు కంట్రోల్ అవుతాయి అని చెప్పేసి అయితే ఆ ఆంటీ చెప్పిందనమాట. సో నేనైతే అదే ఫాలో అయినా. నాకు నా మొత్తం ప్రెగ్నెన్సీలో నైన్ మంత్స్లో ఎప్పుడు కూడా నాకు thyroid లెవెల్స్ పెరగలేదు, అదే ట్వంటీ ఫైవ్ ఎంజీ వాడిన. సో అట్లా ఇంకా నాకు pregnancy అంటే డెలివరీ తర్వాత కూడా నా thyroid thyroid అయితే నార్మల్ అయిపోయింది. ఇప్పుడు కూడా నార్మల్గానే ఉంది. నాకు అసలు ఇప్పుడు thyroid లేదనే చెప్తున్నారు, ఎన్నిసార్లు టెస్ట్ చేసినా అసలు thyroid లేదనే వస్తుంది. సో అది thyroid ఉన్నా బాధపడకండి, భయపడకండి, కొంచెం మనశ్శాంతిగా ఉండండి.
సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో thyroid ఉంటే కనుక సెకండ్ pregnancy కూడా కొంచెం కష్టం అవుతుంది, పీసీఓడి ఉన్నా thyroid ఉన్నా. కానీ నాకైతే thyroid లెవెల్స్ లేవు కాబట్టి, తగ్గిపోయినాయి కాబట్టి నే నాకైతే న్యాచురల్గానే pregnancy వచ్చిందండి.
ప్రెగ్నెన్సీలో thyroid లెవెల్స్ నార్మల్ ఉండకపోతేనైతే రెగ్యులర్గా మనం మెడి మెడిసిన్ అయితే వేసుకోకపోతే సో లోపల కొంచెం బేబీకి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అంటానండి. So baby three third month fourth మంత్లోకి enter అయినప్పుడు
thyroid గ్రంథి అనేది స్టార్ట్ అవుతుందంట. సో నాకు కూడా అంత క్లియర్గా తెలీదు, నాకు తెలిసినంత వరకైతే చెప్తున్నాను. అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి అయితే చెప్తున్నాను. తెలుసుకొని చెప్పిన దానికంటే కూడా మనం ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్పింది కొంచెం వేరే ఉంటుంది. సో అదనమాట. మళ్ళీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి టెస్ట్ చేస్తారేమోనండి, తెలీదు. అప్పుడు కూడా నేను మీతో అదే షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిస్తే కనుక క్లారిఫై చేస్తాను. ఓకేనా, బాయ్.